జరపాలి. ఆయన ఆయన కలలు కన్న రాజ్యం కోసం పనిచేయాలనే లక్ష్యంతో దేశవ్యాప్తంగా ఇవాళ జయంతి సభలు జరుపుతున్నాము. అందులో భాగంగానే మొన్న ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, అంటే ఇవాళ ఫిబ్రవరి ఇవాళ మార్చి పదిహేను కదా, పదిహేను రోజుల కింద ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ పదిహేను రోజుల కింద ఢిల్లీలో అంబేద్కర్ భవన్లో, కరోల్ బాగు అంబేద్కర్ ఢిల్లీలో అంబేద్కర్ భవన్లో ఒక జాతీయ కౌన్సిల్ సమావేశం జరిగింది. బహుజన ముక్తి పార్టీ జాతీయ కౌన్సిల్ సమావేశం జరిగింది. దానికి దాదాపుగా ఇరవై రెండు రాష్ట్రాల నుంచి డెలిగేట్ ప్రతినిధులు, కౌన్సిలింగ్ మెంబర్లు హాజరు కావడం జరిగింది. ఇరవై రెండు రాష్ట్రాల నుంచి. మన రాష్ట్రం నుంచి కూడా నేను, గౌరవనీయులు ఫహీముద్దీన్ గారు, ప్రొఫెసర్ ఆ, ధర్మయ్య సార్, గోవింద్ నాయక్, గట్టియా నాయక్, హరి నాయక్, ఒక అట్లా మేము పది మంది డెలిగేషన్ పోవడం జరిగింది. దేశవ్యాప్తంగా ఇరవై రెండు రాష్ట్రాల నుంచి దాదాపుగా మూడు వందల మంది స్టేట్ నేషనల్ కౌన్సిల్ మెంబర్లు రావడం జరిగింది. డే అంతా సమావేశం జరిగింది. దానిలో ముగ్గురు జాతీయ అధ్యక్షులకు ఎన్నికకు పోటీ పడడం జరిగింది. దానిలో మెజారిటీ రాష్ట్రాలు చర్చలు చేసి, డిస్కస్ చేసి, చివరిగా బాంసెఫ్ వెనుక మనకు మదర్ ఆర్గనైజేషన్, తల్లి సంఘము బాంసెఫ్, S C S T B C minorities employees federation. వాళ్ళంతా మేధావులు, ఉద్యోగస్తులు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వాళ్ళు, సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తున్న వాళ్ళు. ఆ ఉద్యోగస్తుల సంఘం బాంసెఫ్ వారి బాంసెఫ్ జాతీయ అధ్యక్షుడు వామన్ మెస్రామ్ గారి ఆశీస్సులతో, బాంసెఫ్ ఆశీస్సులతో, ఆ S C S T B C minorities employees federation అంటే బాంసెఫ్ ఆశీస్సులతో నేను జాతీయ అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరిగింది. అయితే మొట్టమొదటిగా నేను చెప్పాల్సిన ఈ సభకు.